పాన్ ఇండియా స్టార్ ప్రభాస్ హీరోగా వస్తున్న లేటెస్ట్ మూవీ కల్కి 2898 AD. Tollywood talented director Nag Ashwin తెరకెక్కిస్తున్న ఈ భారీ సినిమా కోసం ఆడియన్స్ చాలా కాలంగా ఎదురు చూస్తున్నారు. ఇక సినిమా నుండి విడుదలవుతున్న టీజర్ చూస్తుంటే ఇప్పుడెప్పుడు ఈ సినిమా థియేటర్స్ లోకి వస్తుందా అని అనుకుంటున్నారు. తాజాగా ఈ సినిమా నుండి విడుదలైన బుజ్జి టీజర్ కూడా సినిమాపై అంచనాలను అమాంతం పెంచేసింది. బుజ్జి అంటే ప్రభాస్ ఈ సినిమాలో వాడే కారు. ఈ కారుకు సినిమాలో చాలా ప్రాముఖ్యత ఉంటుందట. అందుకే ఈ సినిమా కోసం ప్రత్యేకంగా డిజైన్ చేయించారు. ఇటీవలే ఒక భారీ ఈవెంట్ నిర్వహించి బుజ్జి కారును ఆడియన్స్ కు పరిచయం చేశారు మేకర్స్. భవిష్యత్తుకు సంబంధించిన కారు కావడంతో చాలా డిఫరెంట్ గా ఉంది ఈ కారు. అందుకే ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది బుజ్జి. చూసిన వాళ్ళందరూ భలేగా ఉంది బుజ్జి కారు అంటూ కామెంట్స్ చేస్తున్నారు. తాజాగా ఈ బుజ్జి కారు మరో స్టార్ మనసును కూడా లాగేసిందట. అందుకే వెంటనే ఆ కారెక్కి రైడ్ చేసి రఫాడించేశాడు. ఆ స్టార్ హీరో మరెవరో కాదు, అక్కినేని నాగచైతన్య. అవును, నాగ చైతన్యకి కార్లంటే చాలా పిచ్చి. అందుకే బుజ్జి కారును చూసిన వెంటనే ఆ కారును ఎలాగైనా రైడ్ చేయాలని ఫిక్స్ అయ్యాడట. అనుకున్నదే తడువుగా వచ్చేసి బుజ్జి కారును నడిపి తన సరదా తెచ్చుకున్నాడు. చేయి ఇక ఈ కారు గురించి చేయి మాట్లాడుతూ, నేను ఇంకా షాక్ లోనే ఉన్నాను, నువ్వు ఇంజనీరింగ్ రూల్స్ అన్నింటినీ బ్రేక్ చేశావని చెప్పుకొచ్చాడు. ప్రస్తుతం దీనికి సంబంధించిన వీడియో సోషల్ మీడియాలో వైరల్ గా మారింది. ఈ కల్కి సినిమా జూన్ 27న ప్రేక్షకుల ముందుకు రానుంది.